పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమెన్. యేసు తిరురక్త పూజిత మాసము ఒకటవ రోజు. యేసు రక్తము మనలను పాపములన్నిటి నుండి శుద్ధి చేయును. మొదటి యోహాను ఒకటి ఏడవ వచనం. ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులోకి నడిచిన ఎడల మనము అన్యోన్యము సహవాసము కలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును. మొదటి మానవుడైన ఆదాము మొదలుకొని యేసు రెండవ రాకడ వరకు సర్వమానవాళిని పాపము నుండి శుద్ధి చేయగల శక్తి యేసు రక్తము కలిగి ఉన్నది. కనుక తన్ను ఎందరు అంగీకరించిరో వారందరూ కూడా ఆయన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని బిడ్డల అగుటకు ఆయన అధికారము వసగెను అని రాయబడి ఉన్నది. యోహాను ఒకటి పన్నెండు. ఆయన నామమందు విశ్వాసముంచుట ఏనా ఆయన రక్తంలో మన పాపములను కడుగుకొని తండ్రి నుండి పాప క్షమాపణ పొంది నూతన సృష్టిగా మారి ఆయన వాక్కు ప్రకారము జీవించుటయే. అయితే యేసు రక్తము ఎవరి పాపములను కడుగుతుంది? అందులకు మనము పాటించవలసిన షరతులు ఏమిటో చూద్దాం. ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము కలవారమై ఉందుము. అప్పుడు యేసుక్రీస్తు రక్తము మనలను ప్రతి పాపము నుండి కడిగి శుద్ధి చేస్తుంది.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.